PCC అధ్యక్షుడు రేవంత్ రెడ్డి చూపు ఇప్పుడు చార్మినార్ భాగ్యలక్ష్మి ఆలయం వైపు నుంచి గన్ పార్క్ అమరవీరుల స్తూపం వైపు మళ్లింది. గతంలో ఆయన ప్రతిదానికి బీజేపీ నేతల మాదిరిగా భాగ్యలక్ష్మి ఆలయం దగ్గర ప్రమాణం చేద్దామా అంటూ ప్రత్యర్థుల మీద సవాలు విసిరేవారు. భాగ్యలక్ష్మి ఆలయం లాంటి సున్నిత ప్రదేశాలను రాజకీయ సవాళ్లకు వేదికలుగా మలుచుకుంటే రాజకీయంగా మేలు జరుగుతుందనేది బీజేపీ వ్యూహం. అలాంటి ప్రదేశాలను వెదికి మరీ ప్రమాణాల పేరుతో హడావిడి చేయడం బీజేపీ నేతలకు పరిపాటి. అయితే కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి కూడా భాగ్యలక్ష్మి ఆలయాన్ని ఎంచుకోవడాన్ని చూసి చాలామంది ఆశ్చర్యపోయారు. ఈ నేపథ్యంలోనే ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్న వ్యక్తిని తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిని చేయవద్దంటూ పంజాబ్ మాజీ ముఖ్యమంత్రి అమరీందర్ సింగ్ గతంలో సోనియా గాంధీకి రాసిన లేఖ ఒకటి ఆలస్యంగా బయటపడింది. తన మూలాలపై మరింత రచ్చ జరగకముందే జనం దృష్టిని మరల్చే లక్ష్యంతో ఆయన చూపు గన్పార్క్లోని అమరవీరుల స్తూపం వైపు మళ్లిందనే అభిప్రాయం వ్యక్తమవుతున్నది. బీఆర్ఎస్ మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత దానిపై స్పందించేందుకు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలోనూ తొలుత రేవంత్ రెడ్డి భాగ్యలక్ష్మి ఆలయం ప్రస్తావన తీసుకొచ్చి ఆ వెంటనే మాట మార్చడం గమనార్హం. ఆలయం అంటే కొందరికి, మసీదు అంటే మరికొందరికి నచ్చకపోవచ్చు. కాబట్టి గన్ పార్క్ వద్ద ప్రమాణం చేద్దామంటూ మాట మార్చేశారు. అంతేకాకుండా 2 రోజుల కిందట గన్ పార్క్ వద్దకు పోయి గతంలో భాగ్యలక్ష్మి ఆలయం దగ్గర చేసిన మాదిరిగానే నానా హంగామా చేయడం గమనార్హం.